శ్రీమాత్రే నమః. ఈరోజు నా మిద్దె తోటలో పొట్లకాయల హార్వెస్ట్. ఇది సీడ్ కోసం వదిలేశాను. ఈరోజు అన్ని పొట్లకాయలని హార్వెస్ట్ చేసుకుందాం. ఎందుకంటే ఇవి ఇంకెంతకు మించి ఎదగట్లేదు, బలం తక్కువయ్యి వీటికి సైజు పెరగట్లేదు. కట్ చేస్తుంటే కింద పడిపోతున్నాయి. ఈ పిచ్చుక పొట్ల, ఈ చిన్న చిన్న కాయలు. ఇక్కడ ఒకటి ఉంది పిచ్చుక పొట్ల. అయ్యయ్యో అన్నీ పడిపోతున్నాయి, హెల్ప్ చేసేవాళ్ళు లేరు. చిన్నవి పెద్దవి అన్నీ కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఎరువులు ఇస్తే మళ్ళీ కొత్తగా పూత పిందె పడి కాయలు కాస్తాయి. ఇక్కడ చాలా ఉన్నాయి. నేను అంతకుముందు రెండు ఎన్ని అవసరం అయితే అన్నే మిద్దె తోట నుంచి తీసుకునేదాన్ని. కాకపోతే ఈసారి చాలా పొట్లకాయలు వచ్చినాయి. ఇవి ఇన్ని పడటం వల్ల ఇంక పూత ఆగిపోతుంది. ఇవన్నీ కట్ చేసుకుంటే మళ్ళీ మనం ఏదో ఒక మెన్యూర్స్ ఇస్తే మళ్ళీ కాయలు పడి మనకి హార్వెస్ట్కి సిద్ధంగా ఉంటాయి. ఈ కాయలు కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్ని పిందెలతో సహా ఎందుకు కట్ చేసుకుంటున్నాను అని అంటే ఇంక ఈ పిందెలు ఇంతకు మించి ఎదగట్లేదు, బలమంతా తగ్గిపోయింది. ఇప్పటికే నాలుగు సార్లు పొట్లకాయలు హార్వెస్ట్ చేశాను. అయ్యయ్యో బీర మొక్క మీద పడింది. ఇవి కూడా కట్ చేసుకుందాం. మొత్తం కట్ చేసేసాను పొట్లకాయలు. నేనే అవసరమైన అప్పుడు ఎన్ని కాయలు అవసరమైతే అన్ని కాయలు కట్ చేసుకుందాం అని చెప్పిన నేనే ఇప్పుడు ఇలా మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. ఎవరో ఒకరికి ఇవ్వవచ్చని మొత్తం కట్ చేశాను. ఎన్ని పొట్లకాయలు ఈరోజు నా మిద్దె తోటలో వచ్చినాయో చూడండి.
చిన్న ఈ పిందెలు అన్నీ కట్ చేశాను. వెజిటబుల్ జ్యూస్లో వేసుకుంటే మనకి సూక్ష్మ పోషకాలు అంది మనం రక్తం బాగా వృద్ధి చెందుతుంది. నేను వెజిటబుల్ జ్యూస్లో కూడా వీటిని వేసుకుంటాను. శ్రీమాత్రే నమః.